నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభపై లేనిపోని విమర్శలు చేస్తే ఊరుకోబోమని YCP నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు, నియోజకవర్గ TDP నాయకులు హెచ్చరించారు. ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో స్థానిక TDP నాయకుడు బొల్లు కొండబాబు నివాసంలో సమావేశమయ్యారు. వ్యక్తిగత విషయాల్ని రాజకీయ స్వలాభాలకు వాడుకోవద్దని మదునూరిపై ఫైర్ అయ్యారు. ఏ నిమిషంలో ఏ పార్టీలో ఉంటారో తెలియని వ్యక్తి కూటమి ప్రభుత్వం విమర్శలు చేయడమా అంటూ మండిపడ్డారు.
పెట్టి కక్ష సాధించారు అని అంటున్నారు వాళ్ళ నాన్నగారి గురించి. కక్ష సాధించారు అయితే ఆయన మీద మీ మీదే తీర్చుకుంటారు. అటువంటిది ఏమీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు చేయలేరు. మా ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాలు అయింది. ఇప్పుడు వచ్చి ఎప్పుడన్నా ఎవరి మీదన్నా తప్పుడు కేసులు ఏమన్నా పెట్టారో లేదో మీకు తెలుసు, ప్రజలకి తెలుసు. వాళ్ళ పూర్వం వరుపుల జోగిరాజు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు వరుపుల సత్యప్రభ గారు చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినట్టు కానీ ఎవరిని హింస పెట్టినట్టు కానీ ఈ దాఖలు ఏం లేవు. వాళ్ళు ఎప్పుడన్నా ఎవరైనా తొందరని ఆదరించడం, వచ్చి కాఫీ గారు భోజనం చేశానా అని చెప్పడం తప్ప ఎవరి మీద కేసులు పెట్టి అన్ని చేయడం కదని మొన్న మురళీరాజు గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టి కక్ష సాధించారు అని అంటున్నారు వాళ్ళ నాన్నగారి గురించి. కక్ష సాధించారు అయితే ఆయన మీద మీ మీదే తీర్చుకుంటారు. అటువంటిది ఏమీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు చేయలేరు. మా ఎమ్మెల్యే.